మీడియా మిత్రులకి నమస్కారం. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి దాదాపుగా ఇరవై నెలలు దాటింది. కానీ వాళ్ళు ఏమన్నారంటే సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు హామీ ఇస్తేనే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసినాం, అధికారంలో తీసుకొచ్చాం. కానీ సంవత్సరం దాటిపోయింది, వాళ్ళు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఒక డిఎస్సిలో మాత్రమే ఐదు వేల ఉద్యోగాలు కలిపి దానికి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్తున్నటువంటి అరవై వేల ఉద్యోగాలలో ఏ ఒక్కటి కూడా వాళ్ళు ఇచ్చింది కాదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలలో వాళ్ళ ఉద్యోగాలు కేవలం ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే. కాబట్టి తక్షణమే మాకు ఉద్యోగాల నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ అడుగుతలేం మేము, నోటిఫికేషన్లు అడుగుతున్నాం. తక్షణమే నోటిఫికేషన్ల సాధన కోసం నిరుద్యోగ విద్యార్థులంతా బలమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము ఆల్రెడీ ఇంతకు ముందు ఇందిరా పార్క్ దగ్గర మూడు సార్ల సభలు పెట్టినాం, సెక్రటేరియట్ ముట్టడి చేసినాం, విద్యార్థుల్లో కలిసి రెండు సార్లు ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేసినాం ఈ గవర్నమెంట్లో. అయినా కూడా ఈ ప్రభుత్వానికి నిరుద్యోగులంటే ఏ మాత్రం కూడా పట్టింపు లేని విధంగా వ్యవహరిస్తూ ఉన్నది. అందుకే మీ ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాం, శాంతియుత యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాం. గాంధేయ మార్గంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులమంతా నిరసనకు దిగాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా రేపు పన్నెండో తారీఖు నాడు, ఎందుకు పన్నెండో తారీఖు పెట్టామంటే మాకిక్కడికి ప్రభుత్వం తరపున ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇక్కడికి వచ్చి విద్యార్థులతో చర్చలు జరిపారు. మేము మూడు రోజులలో ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇప్పించి ముఖ్యమంత్రితో చర్చలు జరిపిస్తామని చెప్పారు. మూడు రోజులు గ్యాప్ ఇచ్చారు. మేమేమంటున్నాం అంటే మీకు పదిహేను రోజుల టైం ఇస్తున్నాం. రేపు పన్నెండో తారీఖు, ఆగస్టు పన్నెండో తారీఖు వరకు, పదకొండవ తారీఖు వరకు మీకు టైం ఇస్తున్నాం. ఆలోగా ముఖ్యమంత్రితో బహిరంగంగా ఇక్కడే సిటీ సిటీ సెంటర్ లైబ్రరీలోనే చర్చలు జరపాల. ఎందుకంటే మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చి సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వెళ్ళిపోయాడు. అద్దంకి దయాకర్ గారు ఇక్కడికే వచ్చి మాట్లాడిరు. ఇంతకుముందు బల్మూరు వెంకట్ కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడిండు. అన్ని మాటలు వట్టి తూచు మాటలుగానే మారిపోతున్నాయి. ఇక్కడ తక్షణమే ముఖ్యమంత్రి గారు మాకు సిటీ సెంటర్ లైబ్రరీలోకి వచ్చి చర్చలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు పదకొండవ తారీఖులోగా సిటీ సెంట్రల్ లైబ్రరీలో వచ్చి చర్చలు జరిపి ఈ యొక్క మా యొక్క నోటిఫికేషన్ల పైన అధికారిక ప్రకటన చేస్తే మా ప్రోగ్రామ్ మేము ఆపుకుంటాం. లేదంటే డిస ఆగస్టు పన్నెండవ తారీఖు నాడు నిరుద్యోగులంతా శాంతియుతంగా ముప్పై మూడు జిల్లాలకు వెళ్ళి పదివేల మందికి తగ్గకుండా గాంధీ భవన్కి మీ చర్చల కోసం పోతున్నాం, వినతి పత్రాలు పట్టుకొని అక్కడ పోతున్నాం. మీరు గాంధీ భవన్ సాక్షిగా, మీ భగవద్గీత సాక్షిగా మీరు అమలు చేస్తున్నటువంటి మేనిఫెస్టోని అమలు చెయ్యమన్నటువంటి నినాదంతో శాంతియుతంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి అన్ని లైబ్రరీలకు వెళ్ళి పదివేల మందితో గాంధీ భవన్కి వినతి పత్రాలు ఇవ్వడానికి వెళ్తా ఉన్నాం. మేము యుద్ధానికి పోతలేం, వినతి పత్రాలు ఇవ్వడానికి పోతున్నాం, శాంతియుతంగా చర్చలు జరపడానికి మేము పోతున్నాం. కాబట్టి పోలీస్ సోదరులు కూడా మాకు సహకరించి మా నిరుద్యోగులని ఉద్యోగులుగా మార్చడానికి, మీరు కూడా ఉద్యోగులుగా మారారు కాబట్టి మా నిరుద్యోగులు కూడా ఉద్యోగులకు మార్చడానికి మీరందరూ సహకరించాలని మేము పోలీసులకు కూడా విన్నవించుకుంటా ఉన్నాం. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే పన్నెండో తారీఖు నాడు గనక మేము చేసిన ప్రోగ్రామ్కి ఆటంకాలు కల్పించి ఇబ్బందులకు గురి చేస్తే నిరుద్యోగ ఉద్యమం అంతకంతకు పెరుగుతుంది, తగ్గే పరిస్థితే లేదు. ఇంకోటి ఏంటంటే telangana రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి నిరుద్యోగ ఉద్యమం ఎంత బలంగా జరిగిందో ఇవాళ నిరుద్యోగులలో కూడా అంతే ఆవేశాలు ఉన్నాయి. ఇక్కడ ఆవేశాలు చల్లారాలంటే నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇవాళ జీపీఓ ఐదు వేల మంది పాత విఆర్ఓలు సంబంధించిన వాళ్ళు ఎగ్జామ్ రాశారు. ఐదు వేల ఆరు ఐదు వేల ఆరుగురు మంది మాత్రమే వాళ్ళ ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యారు. మిగిలినటువంటి ఐదు వేల తొమ్మిది వందల యాభై ఉద్యోగాలు, నియర్ బై ఆరు వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఆరు వేల ఉద్యోగాలకు సంబంధించి జీపీఓ సంబంధించి తక్షణమే ఎల్లుండంటే ఎల్లుండే నోటిఫికేషన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు పోలీసు రిక్రూట్మెంట్ సంబంధించి గత మూడు సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేదు. గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలకు నియమపత్రాలు ఇచ్చారు, ఆ ఉద్యోగాలు మీవి కావు కాబట్టి తక్షణమే పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వాలా. దాంతోపాటు గురుకులాలలో, సాధారణ స్కూళ్ళల్లో, మోడల్ స్కూళ్ళల్లో చాలా ఖాళీలు ఉన్నాయి కాబట్టి అన్నిటిని కలిపి ఒక డిఎస్సి రూపంలో గురుకులాలు, మోడల్ స్కూల్ అన్నీ ఆ మూడు సంబంధించిన నోటిఫికేషన్లు ఒకేసారి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా పవర్ సెక్టర్లో ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి. ఆర్థిక శాఖ ఆమోదం పొందింది. కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకి అవసరం ఉంది, వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చారు. అన్ని రకాల అనుమతులు ఉన్నాయి కాబట్టి తక్షణమే ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే డిప్యూటీ సర్వేర్ ఖాళీలు ఉన్నాయి, లైబ్రరీలు ఖాళీలు ఉన్నాయి, హార్టికల్చర్ ఖాళీలు ఉన్నాయి, ఆ ప్రతి డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. మీరు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి దాంట్లో సగమైన మీరు ఇవాళ గ్రూప్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. మూడు వేల రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ టూ, మూడు వేల ఉద్యోగాలు గ్రూప్ థర్డ్, వెయ్యి ఉద్యోగాలు గ్రూప్ వన్ వేస్తామంటున్నారు. మీరు మొత్తం ఏమని చెప్తున్నారు, దాంట్లో సగమైన తక్షణమే నోటిఫికేషన్లు ఇవ్వండి, ఇస్తే మా ఆందోళన విరమించుకుంటాం. లేదంటే ఖచ్చితంగా గాంధీ భవన్ని మేము చలో గాంధీ భవన్ పేరుతోని శాంతియుతంగా వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇదొక పాయింట్. ఒకవేళ ఇది కూడా మీరు అయినా కూడా వెనకడుగేస్తే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లైబ్రరీలలో ఆమరణ నిరాహార దీక్షలు ప్రతి విద్యార్థి కూర్చొని రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా శిబిరాలను ఖచ్చితంగా ఏర్పాటు చేసి మా యొక్క నినాదాన్ని వినిపించే ప్రయత్నం చేస్తాం. మీరు అట్లా కూడా లొంగలేదంటే ఇక మా వంతు ఎటువైపు అవుద్దంటే, మేము ఏ ప్రభుత్వానికైతే ఎదురుగా నిలబడి మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినామో మీరు ఇంకా సపోర్ట్ చేయకపోతే ప్రతిపక్షాల వాళ్ళని, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీని, బీజేపీ వాళ్ళని, కమ్యూనిస్టులను కలుపుకొని మహా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ప్రతి పార్టీ కార్యాలయాన్ని ఇవాళ గాంధీ భవన్ ముందుగా పోతున్నాం. ఒకవేళ వాళ్ళు స్పందించకపోతే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తాం. అందరిని ఏకం చేసి మహా నిరుద్యోగ ఉద్యమాన్ని నిర్మించి మీరు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలను ఖచ్చితంగా సాధించుకోమని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. దీంతో పాటుగా ప్రైవేటు రంగంలో మా వాటా ఏంటి అన్నటువంటి కాన్సెప్ట్ పైన కూడా నాన్ ముల్కీ గో బ్యాక్ అనే మూవ్మెంట్ తీసుకోవడంతో పాటు ప్రైవేటు రంగంలో ఎనభై శాతం స్థానికులకి రిజర్వేషన్ ఇవ్వాలన్నటువంటి మూమెంట్ను కూడా దీన్ని ప్యారలల్గా ముందుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. తక్షణమే మా డిమాండ్ ఏంటంటే నోటిఫికేషన్ల సాధన. దీనికి సంబంధించి ఆగస్టు పన్నెండో తారీఖు నాడు చలో గాంధీ భవన్, నెక్స్ట్ ఆమరణ నిరాహార దీక్ష, ఆ తర్వాత ప్రతిపక్షాల పార్టీ కార్యాలయ ముట్టడి కార్యక్రమాలని చేయాలని చెప్పేసి నిన్న సిటీ సెంటర్ లైబ్రరీలో విద్యార్థులతో మీటింగ్ పెట్టుకొని నిర్ణయించడం జరిగింది. ఈ సమాచారాన్ని మీరు ఆ అధికారిక సమాచారంగా భావించాలని చెప్తున్నాను.
telangana రావడానికి కారణమైనటువంటి నిరుద్యోగులను కార్యోన్ముఖులుగా చేసి ఇక్కడ అధికారం వచ్చినాక నిరుద్యోగుల భుజాల మీద ఊరేగి ఇక్కడే అందరూ సన్మానాలు పొందినటువంటి వేదిక. ఇక్కడ మర్రి ఊడలు పెరిగినట్టు వీళ్ళు పెట్టేటటువంటి జాబ్ క్యాలెండర్ పెరుగుతూ ఉంది. ఒక ఆయన ముప్పై వేలు ఇచ్చినాం, ఒక ఆయన నలభై వేలు ఇచ్చినాం, ఒక ఆయన అరవై వేలు ఇచ్చినాం, ఒక ఆయన డెబ్బై వేలు ఇచ్చినాం. ఒక రోజులో మర్రి కూడా కిందికి దిగుద్దో దిగదో కానీ వాళ్ళు చెప్పేటటువంటి ఉద్యోగాలు మాత్రం ఒకే రోజు రాత్రికి రాత్రి పదివేలు పెరుగుతాయి. మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఇన్ని రోజులు మీరు అనుకుంటున్నారు కేవలం ప్రభుత్వ ఉద్యోగాల గురించే వీళ్ళు కొట్లాడతారని. ఈ telangana లో నీళ్లు నిధులు నియామకాల పైన వచ్చిన telangana లో నియామకాల గురించి ఎవరు మాట్లాడట్లేరు. కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి, బీఆర్ఎస్కు, కవితక్కకు అందరికీ మేము సూటిగా ఇక్కడి నుంచి ప్రశ్నలు సంధిస్తున్నాం. ఈరోజు ఢిల్లీలో ఉండి బీసీ రిజర్వేషన్ను సాధించుకొని వస్తామంటున్నారు కదా, అదే ఢిల్లీలో ఉండి ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేసుకొని రారు.
అదే ఢిల్లీ నుంచి ట్వంటీ నైన్ జీవోని రద్దు చేసుకొని రారి. అదే ఢిల్లీ వేదికగా ఈ స్థానిక రిజర్వేషన్ కోటాను మేము ఇంప్లిమెంట్ చేస్తాం తెలంగాణలో. మా వచ్చిన telangana ట్యాగ్లు అయినటువంటి నియామకాలు అనేటటువంటివి అది అట్లనే మురిగిపోయింది, కుళ్ళిపోతుంది, వీళ్ళ వయసులు కూడా మళ్ళీపోతున్నాయని అక్కడ మీరు ఈ దీన్ని అన్నిటిని సాధించుకొని రావాలి. రాకుంటే మాత్రం ఖచ్చితంగా మేము మిమ్మల్ని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే అడ్డుకోవడానికి మేము కూడా ప్రయత్నాలు చేస్తాం. కేవలం ఈ ప్రభుత్వ ఉద్యోగాల గురించే వీళ్ళు అడుగుతారు, ఇది కుచించుకుపోయేటటువంటి సెక్టార్లో వీళ్ళు అడుగుతున్నారు అనుకుంటున్నారు. నిరుద్యోగులారు ఒక్కటి గుర్తుపెట్టుకోరి, ప్రైవేట్ సెక్టార్ అనేటటువంటిది telangana ఉద్యమం నాటికే కుచించుకుపోయింది, ఇప్పుడు ద్వారాలు మూసుకొని పోయినాయి. కాబట్టి మనకు ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు వస్తేనే మనం అందరికీ ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఇప్పుడు ఆ కెమెరాలు పట్టుకున్న అన్నలందరికీ కూడా క్వాలిఫికేషన్స్ ఉండి ఈ గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాలు రావని చాలీ చాలని జీతాలకు వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళ దాంట్లో కూడా రేపు ఎస్ఐ కానిస్టేబుల్ ఇస్తే కెమెరాలు కింద పడేసి ఉరకడం స్టార్ట్ చేస్తారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి తెలంగాణలో దాపరించింది. కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్ రావాల్సిందే. ఇప్పుడు తక్షణమే గవర్నమెంట్ సెక్టార్లో మీరు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలకు ఏ జాప్యం లేకుండా నోటిఫికేషన్స్ ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో గాంధీ భవన్కి వస్తాం. గాంధీ భవన్కు వచ్చినాక కూడా మీరు కనుక ఎలాంటి స్పందన లేకుంటే తస్మత్ జాగ్రత్త. నలభై వేల మందితోటి హైదరాబాద్లో నిరుద్యోగులు మహాగర్జన పెడతారు. హైదరాబాద్లో నిరుద్యోగ కవాతు జరుగుతుంది. ఈ కవాతులో కాంగ్రెస్ కాళేశ్వరం కూలినట్టే మీది కూడా కాంగ్రెస్ కూలుతుందని చెప్తున్నాం. రే ఈరోజు జాబ్ క్యాలెండర్కి ఏ విధంగా నిమజ్జనం చేసినామో, జాబ్ క్యాలెండర్ అస్థికలను ఏ విధంగా మేము కలుపుతున్నామో, కాంగ్రెస్ యొక్క ప్రభుత్వాన్ని కూడా అస్తిత్వం లేకుండా ప్రభుత్వం అస్థికల్ని రేపు కాళేశ్వరంలో కలపడం కూడా జరుగుద్ది.
అంటే కాళేశ్వరం వచ్చింది గాంధీ భవన్. అది రోజు గాంధీ భవన్ కూలితే అంటే అయిపోతుంది కదా. కాళేశ్వరం కూలితే.
మీరు అనుకున్నట్టు మేమేముకం. మీరు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తక్షణమే నోటిఫికేషన్లు ఇవ్వాలని మీరు వచ్చి ఊరేగినటువంటి వేదిక సాక్షిగానే మీకు సవాల్ విసురుతున్నాం.